M H sixty R Seahawk సముద్రంలో దాగి ఉన్న శత్రు జలాంతర్గాములు, క్షిపణుల్ని నాశనం చేసే మాన్స్టర్ హెలికాప్టర్ ఇది. సరిహద్దులో నిత్య ఘర్షణలతో దేశ భద్రత సవాళ్లను ఎదుర్కొంటున్న నేపథ్యంలో నాలుగేళ్లుగా వీటిని కొనేందుకు భారత్ చేయని ప్రయత్నం లేదు. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో అప్పట్లో అమెరికా అధ్యక్షుడిగా ఉన్న డొనాల్డ్ ట్రంప్ భారత పర్యటనకు ముందు హెలికాప్టర్ల కొనుగోలు ఒప్పందం కుదిరింది. అమెరికా విదేశాంగ శాఖ నిర్వహించిన సేల్స్ లో భాగంగా ఇరవై నాలుగు హెలికాప్టర్లను రెండు వందల నలభై కోట్ల డాలర్లకు, అంటే మన కరెన్సీలో దాదాపు పద్దెనిమిది వేల కోట్లకు ఆ డీల్ ఫైనల్ అయింది. ఆ ఒప్పందంలో భాగంగా ఐదు నెలల క్రితమే శాండియోగోలో నేవల్ ఎయిర్ స్టేషన్ లో జరిగిన ఓ కార్యక్రమంలో అమెరికా రెండు హెలికాప్టర్స్ ని ఇండియాకు లాంఛనంగా అప్పగించింది. నిజానికి మన దగ్గర ఇప్పటి వరకు కాలం చెల్లిన బ్రిటిష్ కాలం నాటి సీ కింగ్ హెలికాప్టర్లు ఉన్నాయి. అవి కదన రంగంలో మనకి ఉపయోగపడటం లేదు. దీంతో వాటిని కేవలం రవాణా అవసరాల కోసమే వినియోగిస్తున్నారు. అందుకే M H sixty R Seahawk హెలికాప్టర్ల కోసం తీవ్రంగా ప్రయత్నించింది భారత్. చివరికి ఈ హెలికాప్టర్ల ఎంట్రీతో సముద్ర జలాల్లో ఇండియన్ నేవీ మరింత పవర్ఫుల్ గా మారింది. దేశ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించే శత్రు జలాంతర్గాములను నిమిషాల వ్యవధిలో ధ్వంసం చేయగల సామర్థ్యం ఈ హెలికాప్టర్లకు ఉంది. అదే సమయంలో ఈ హెలికాప్టర్లు శత్రు స్థావరంపై దాడి చేసి సురక్షితంగా బయటకొచ్చేస్తాయి. సముద్రం కింద దాగి ఉన్న జలాంతర్గాములను, సముద్ర ఉపరితలంపై ఉన్న శత్రు దేశపు నౌకలను గుర్తించి నిమిషాల వ్యవధిలో దాడి చేయగలవు. సీహాక్ హెలికాప్టర్ శత్రు యుద్ధ నౌకలపై దాడి, శోధన, రెస్క్యూ ఆపరేషన్, సిబ్బంది బదిలీ, వైద్య సామగ్రి తరలింపు సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఫోల్డబుల్ రోటర్లు, టైల్ ఉండడం ఈ హెలికాప్టర్ ప్రత్యేకత. అందువల్ల ఈ హెలికాప్టర్ను చిన్నపాటి ప్రదేశంలోనే పార్క్ చేయొచ్చు. చిన్న యుద్ధ నౌకలలో సులభంగా దీన్ని తరలించొచ్చు. Dual embedded inertial navigation system, global positioning system కారణంగా హెలికాప్టర్ ఖచ్చితమైన నావిగేషన్ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. హెలికాప్టర్లో ముప్పై ఎనిమిది లేజర్ గైడెడ్ రాకెట్లు, నాలుగు ఎంకే ఫిఫ్టీ ఫోర్ టార్పెడోలు, అలాగే మిషన్ గన్లు సముద్రంలో ఉన్న శత్రువుల్ని నాశనం చేసేందుకు ఉపయోగపడతాయి. సీహాక్ హెలికాప్టర్ ముందు భాగంలోని ఫార్వర్డ్ లుకింగ్ ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు ఎదురుగా ఉన్న జలాంతర్గామి లేదా క్షిపణి ఖచ్చితమైన చిత్రాన్ని తీయగలవు. ఈ హెలికాప్టర్ ఒక ప్రాంతాన్ని స్కాన్ కూడా చేయగలదు. హెలికాప్టర్ గ్లాస్ కాక్పిట్ ను మల్టిపుల్ డిజిటల్ కాక్పిట్ గా తీర్చిదిద్దారు. దీంతో ఇది రెయింబవళ్లు పనిచేస్తుంది. ఇందులో missile warning system, laser warning system, infrared missile jamming system ఉన్నాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి సీహాక్ హెలికాప్టర్ల కొనుగోలు కోసం భారత్ అంతగా పట్టుబట్టింది. ప్రస్తుతం ఈ హెలికాప్టర్లు అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, భారత్ దగ్గర మాత్రమే ఉన్నాయి. తాజాగా ఆ హెలికాప్టర్లకు మరింత శక్తినిచ్చే ఒప్పందం ఒకటి జరిగింది. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబోయిస్ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటనలో కుదిరిన ఒప్పందం ఇదే. సీహాక్ హెలికాప్టర్ల కోసం నాలుగు వందల నలభై మూడు కోట్ల విలువైన యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబోయి సంబంధిత పరికరాలను భారత్కు విక్రయించడానికి అమెరికా అంగీకరించింది. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబోయిస్ తో శత్రు సబ్మెరైన్లను మరింత సులువుగా ధ్వంసం చేసే సత్తా సీహాక్ హెలికాప్టర్లకు సొంతమవుతుందని రక్షణ నిపుణులు చెబుతున్నారు. అమెరికాతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం వచ్చే రెండు వేల ఇరవై ఐదు నాటికి మల్టీమోడ్ రాడార్లు, నైట్ విజన్ పరికరాలతో కూడిన ఇరవై నాలుగు హెవీ డ్యూటీ సీహాక్ హెలికాప్టర్లు భారత్కు అందుతాయి. వాటన్నింటికీ యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబోయిస్లను అమర్చాలని ఇండియన్ నేవీ భావిస్తోంది. ఇందులో భాగంగానే తాజా ఒప్పందం కుదిరింది. అంతా అనుకున్నట్టు జరిగితే త్వరలోనే సీహాక్ హెలికాప్టర్లు శత్రువులతో ఆటాడుకుంటాయి. అయితే ఇప్పటి వరకు ఆస్ట్రేలియా, జపాన్ కు మాత్రమే విక్రయించిన సీహాక్ హెలికాప్టర్లు, యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ సోనోబోయిస్లను భారత్కు విక్రయించడం వెనుక అమెరికా వ్యూహం ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం డ్రాగన్ కంట్రీ చైనానే. ఇండో పసిఫిక్ అంతర్జాతీయ వాణిజ్య రీత్యా ఇండో పసిఫిక్ ప్రాంతం చాలా ముఖ్యమైనది. ఈ ప్రాంతం కనీసం ముప్పై ఎనిమిది దేశాలను కలిగి ఉంది. ఇది ప్రపంచ ఉపరితల వైశాల్యంలో నలభై నాలుగు శాతం, ప్రపంచ జనాభాలో అరవై ఐదు శాతం, ప్రపంచ జీడిపిలో అరవై రెండు శాతం, ప్రపంచ వాణిజ్యంలో నలభై ఆరు శాతం వాటా కలిగి ఉంది. ఇంతటి కీలక ప్రాంతంపై డ్రాగన్ కన్ను పడింది. గత కొన్ని దశాబ్దాలుగా చైనా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ప్రపంచంలో మరో ధ్రువంగా తనను తాను రూపాంతరించుకుంటోంది. విస్తరణ కాంక్షతో టిబెట్, హాంకాంగ్, తైవాన్లపై ఆధిపత్యం చెలాయిస్తూనే ఉంది. దక్షిణ చైనా సముద్ర దేశాలైన Vietnam, Malaysia, Indonesia, Philippines, Brunei మొదలైన దేశాలతో చైనా దక్షిణ చైనా సముద్ర విషయంలో సంఘర్షణకు దిగుతూనే ఉంది. స్పాట్లీ, పారాసెల్ దీవుల్లో కృత్రిమ ద్వీపాలు నిర్మిస్తోంది. వాటిలో మిలిటరీ బేస్లు కూడా ఉన్నాయి. జీ సెవెన్ కూటమిలో ఏకైక ఇండో పసిఫిక్ దేశంగా ఉన్న జపాన్తోనూ చైనా కయ్యానికి కాలుదువ్వుతోంది. దక్షిణాసియాలో సమతుల్యత దెబ్బతీసే విధంగా భారత ప్రయోజనాలకు విరుద్ధంగా శ్రీలంక, మాల్దీవుల్లో చైనా సముద్ర ప్రాజెక్టులు చేపడుతోంది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ గుండా ఇస్లామాబాద్తో కలిసి వివిధ ప్రాజెక్టులు చేపట్టే ప్రయత్నం చేస్తోంది. ఇవన్నీ ఏ రెండు దేశాలకు సంబంధించిన సమస్యలు కావు, యావత్ ప్రపంచానికి సంబంధించిన సమస్యలు. అందుకే అమెరికాతో పాటు జీ సెవెన్ దేశాలు ఇండో పసిఫిక్ ప్రాంతంపై దృష్టి పెట్టడం ప్రారంభించాయి. రక్షణ పరంగా మరే ఇతర దేశానికి ఇవ్వని ప్రాధాన్యత భారత్కు ఇవ్వడానికి రీజన్ ఇదే. మరోవైపు భారత్ కూడా చైనా నుంచి తీవ్ర ప్రతిఘటనలు ఎదురవుతున్నాయి. హిందూ మహాసముద్రంలో చైనా తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తోంది. భారత్ చుట్టూ జలాంతర్గాముల్ని మోహరించింది. దీంతో ఇలాంటి అత్యాధునికమైన హెలికాప్టర్లు మన దగ్గర ఉండాల్సిన అవసరం ఉందని భారత్తో పాటు అమెరికా కూడా గుర్తించింది. ఫలితంగా సీహాక్ హెలికాప్టర్లు, వాటిని శత్రుభీకరంగా మార్చే టెక్నాలజీని భారత్కు అందిస్తోంది బైడెన్ సర్కార్. రక్షణ మంత్రి అమెరికా పర్యటనలో మరిన్ని ఒప్పందాలు కుదిరే అవకాశం కనిపిస్తోంది. ఆ జాబితాలో ఎంక్యూ నైన్ ప్రిడేటర్ డ్రోన్లు కూడా ఉన్నాయి. అవి కూడా మన చేతికి చిక్కితే ఇటు చైనా, అటు పాకిస్తాన్కు ఒకేసారి చెక్ పెట్టేయొచ్చు. మరి ఆ దిశగా ఎలాంటి అడుగులు పడతాయి?